నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం దక్షిణ భారతదేశంలోని ప్రముఖమైన శివక్షేత్రం దేవుడు వెల్లంపల్లి గ్రామంలో వెలసున్న శ్రీ శ్రీ స్తంభాలగిరి ఆలయం నందు మొదటి రోజు సందర్భంగా అంకురార్పణ. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నెంబర్ మాజీ జెడ్పీటీసీ వేలేశ్వరం రామచంద్ర నాయుడు, ఆలయం ఈవో శ్రీనివాసులు మాట్లాడుతూ రేపు అనగా పదిహేను, పదహారు తేదీలో జరుగు తిరునాళ్ల కార్యక్రమానికి విచ్చే భక్తులను మెరుగైన సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సాయంతో అదేవిధంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఎలక్ట్రిసిటీ శాఖ సమావేశం తెలిపారు. ఈ తిరునాళ్లకు డెబ్బై వేల నుంచి లక్ష వరకు వస్తారని, అదేవిధంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కూడా ఈ నెల పదవ తేదీ అధికారులతో సమావేశం చేశారని తెలిపారు. అనంతరం డక్కిలి ఎస్ఐ శివశంకర్ మాట్లాడుతూ ఈ తిరునాళ్లకి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ గారి సలహాల మేరకు వెంకటగిరి సీఐ కేవీ రమణ గారి పర్యవేక్షణలో ప్రతిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, సుమారు నూట ఇరవై మంది పోలీసు సిబ్బంది పర్యవేక్షణ చేస్తున్నామని, అదేవిధంగా వాహనాలకు భక్తులకు ఎలాంటి ట్రాఫిక్ లేకుండా దొంగతనాలు జరగకుండా పార్టీల పోలీసుల్ని పెట్టామని తెలియజేశారు. ప్రజలకు ఎటువంటి అవాంతరయ సంఘటనలు జరగకుండా ఎటువంటి లోటుపాట్లు లేకుండా వారికి అన్ని విధాల సౌకర్యం కలిగిస్తామని, దేవుడు దర్శనార్థం ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకునేలా ప్రజలకు క్యూలు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు.
పుష్టికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆరోగ్యకర్త అన్నార్థకర్త ఇమం నారికేళ హే వరుణ హే వరుణ పుష్టికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆరోగ్యకర్త అన్నార్థకర్త ఇమం నారికేళ ఫలం బలిం దదాతు. నమ వాయుపాక వాయువే నమః. అన్నార్థకర్త ఇమం నారికేళ ఫలం బలిం దదాతు. తాళము పుష్పం ధూపం సమర్పయామి. హే వరుణ హే కుబేర పుష్టికర్త పుష్టికర్త వృద్ధికర్త ఆరోగ్యకర్త అన్నార్థకర్త ఇమం నారికేళ.
శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయుః.
దేవుని వెల్లంపల్లి గ్రామంలో వేసున్న శ్రీ శ్రీ స్తంభాల గిరీశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవానికి వచ్చే భక్తులకు పోలీస్ శాఖ తరఫున హార్దిక శుభాభినందనలు.
ఇప్పుడు ఈ తిరునాళ్ళకి పోలీసు వారి తరఫున ఏర్పాట్లు మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం, మా గూడూరు డిఎస్పీ మేడం గారి సలహాలు, మా Venkatagiri circle C I A V Ramana గారి పర్యవేక్షణలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు సెక్టార్లుగా సుమారు నూట ఇరవై మందితో బందోబస్తు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ట్రాఫిక్, భక్తులు ప్రయాణించే వాహనాలకు కానీ వారు వచ్చే రూట్లలో కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైనటువంటి ట్రాఫిక్ ఏర్పాట్లు చేశాము. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మఫ్టీలో క్రైమ్ పార్టీని కూడా ఏర్పాటు చేశాము. అలాగే మొబైల్ పార్టీలను ట్రాఫిక్ ఎక్కడా కూడా జామ్ అవ్వకుండా మొబైల్ పార్టీలను కూడా ఏర్పాటు చేశాము. పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ప్రజల్ని ఎలాంటి దొంగతనాలు ఎలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండే నిమిత్తం ఒక ఆటో, అందులో ఒక ఇద్దరు కానిస్టేబుల్స్తో మనకి తిరునాళ్ళు జరిగే అన్ని రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ప్రజల్ని అప్రమత్తం చేసే మొబైల్ ఆటోను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మన దేవుని వెల్లంపల్లి గ్రామ పరిసరాల్లో ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అనగా డైమండ్ ఆట, పేకాట లాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా కూడా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నాము. ఒకవేళ మా ఆదేశాలను ధిక్కరించి ఎవరైనా సరే అలాంటి గేములు నిర్వహించినా ఏర్పాటు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్నాను.
దేవుని వెలంపల్లి డక్కిలి మండలం పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలకు గాను గత ఇరవై రోజుల నుంచి భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, అదేవిధంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్లతో కూడా సమన్వయం చేసుకొని ఈ నెల ఒకటో తేదీ గూడూరు ఆర్డీఓ వారి సమక్షంలో, అదేవిధంగా డిఎస్పీ గారి సమక్షంలో, డివిజనల్ అధికారి సమక్షంలో ఈ తిరునాళ్ళ మహోత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపించాలని చెప్పి ఉద్దేశంతో అధికారులతో సమావేశం జరగ జరిగింది. దాదాపు ఈ తిరునాళ్ళకి, ఈ బ్రహ్మోత్సవాలకి డెబ్బై వేల నుంచి లక్ష మంది జనాభా వస్తారని చెప్పి మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా పదే తేదీ ఇక్కడ సమావేశం పెట్టి అధికారులతో ప్రజలకు వచ్చేటువంటి భక్తులకి దర్శనాలు కానీ, వచ్చేటువంటి ట్రాన్స్పోర్ట్ కానీ, నీటి మంచినీటి వసతులన్నీ కూడా కల్పించాలని అధికారులతో సమావేశపరిచి ఎక్కడా కూడా మంచినీటి కొరత లేకుండా, ఎక్కడా తొక్కిసలాటల దర్శనాలకు తొక్కిసలాట లేకుండా ఈ తిరునాళ్ళని పద్నాలుగు పదిహేను జరిగేటువంటి పదహారు జరిగేటువంటి తిరునాళ్ళని ఎంతో మెరుగ్గా చేయాలని చెప్పి, అదేవిధంగా గ్రామస్తులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏంటంటే యువ గారు, ఉండేటువంటి భక్తులు, ఈ స్వామికి ఉండేటువంటి స్వామి పాత్రలైనటువంటి ఎంతోమంది దాతలు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మేము శ్రీ స్తంభాలగిరీశ్వర స్వామిని ప్రార్థించేది ఒకటే, రేపు పద్నాలుగు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, గ్రామోత్సవం ఉంది, వైభవపేతంగా జరిగేటువంటి కళ్యాణం ఉంది. కళ్యాణానికి భారీ జనాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్రామోత్సవానికి ఒంటి గంట ప్రాంతంలో గ్రామోత్సవం ఉంది. ఆ గ్రామోత్సవంలో కూడా యాభై నుంచి అరవై వేలు జనాభా పాల్గొనేటువంటి పరిస్థితి. దీనికి అంతటికి కూడా మేము పోలీస్ శాఖ గత ఐదు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి కూడా వాళ్ళు ఎక్కడికెక్కడ భారీ గేట్లు ఏర్పాటు చేయటం, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంకటగిరి సిఐ గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో, డక్కిలి పిఎస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నిటి కూడా ఈరోజు పూర్తి చేశాం. ఈరోజు పదమూడవ తేదీ మొదలు ధ్వజ.